పీకో అవసరం లేకుండా మన దగ్గర ఉన్న machine తోటే నార్మల్ కుట్టు అయితే వేసేసుకోవచ్చు. అది ఎలా వేసుకోవాలో మనం చూసేద్దాము. మనీ ఎక్కువ ఖర్చు కాకుండా సింపుల్గా మన చేతిలో ఉన్న machine తోటే మనం వేసేసుకోవచ్చు. డబ్బులు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ వన్ థ్రెడ్ తెచ్చుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఎంత బాగా కుట్టాను చూడండి. హాయ్ అండి, welcome to Manvik vlogs. ఈరోజు మనం శారీ కొంగు ఎలా కుట్టాలో చూద్దాము. చాలా మంది అయితే శారీస్కి టజిల్స్ అయితే వేయించుకుంటారు కదా, అది కూడా వేయించుకోవచ్చు అండి, మన ఇష్టం. కాకపోతే అంత అవసరం లేదు, నార్మల్గా స్టిచ్ చేసుకుంటే చాలు అనుకునే వాళ్ళకైతే ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. నేను ఇప్పుడు నా శారీకి టజిల్స్ వేయించకుండా నార్మల్ స్టిచ్చింగ్ అయితే వేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మనం శారీ బ్యాక్ అండ్ ఫ్రంట్ ఎలా ఉందో చూసుకొని దాన్ని సెట్ చేసుకొని పెట్టుకొని కొంగు అంచున ఇలా చూస్తున్నారు కదా, అలా డబల్ ఫోల్డ్ అయితే చేయాలన్నమాట. టూ టైమ్స్ ఫోల్డ్ చేసి కుట్ట కుట్టాలి. మరీ లావుగా చేసుకోవద్దు, సన్నగా చేసుకుంటేనే బాగా కనిపిస్తుంది చూడ్డానికి కూడా. ఇదంతా కూడా టైలరింగ్ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకైతే బాగా అర్థమవుతుందండి. ఎందుకంటే నార్మల్గా ప్రతి ఒక్కరికి తెలుసు ఇది, స్టార్టింగ్లో నేర్చుకునే వాళ్ళకైతే తెలియదు కదా, సో వాళ్ళకి యూజ్ అవుతుందన్నమాట. ఇదిగోండి ఇలా టూ ఫోల్డ్ అయితే పెట్టేశారు కదా, పెట్టి కుట్టడం అయితే స్టార్ట్ చేయాలి. లాస్ట్ వరకు ఇలానే స్ట్రైట్గా కుట్టుకుంటూ అయితే రావాలి. ఒకవేళ మనకు శారీ కొంగు అనేది క్రాస్లో ఉంది అని అనుకుంటే కనుక దాన్ని స్ట్రైట్గా ఉండేటట్టుగా కట్ చేసేసుకోవాలి. మనం స్ట్రైట్గా వన్ పీస్ కట్ చేసుకున్నాం అనుకోండి, శారీ కొంగు సెట్ అయిపోతుంది స్ట్రైట్గా. తర్వాత కుట్టాలి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలా లైన్గా స్ట్రైట్గా కుట్టేసుకుంటూ రావడమే అంతే, చాలా ఈజీ అండి. మనం డైలీ వేర్ శారీస్ కూడా ఇలానే కుట్టేసుకోవాలి. దానికి ఎలాగో టజిల్స్ అయితే పెట్టించాం కదా, ఇలా కుట్టుకుంటే సరిపోతుంది. ఆడవాళ్ళు ఉన్న ప్రతి ఇంట్లో ఒక మిషన్ ఉంటే చాలా బెస్ట్ అండి. ఎందుకంటే ఇప్పుడున్న కాస్ట్కి మనం కుట్టుకోవడమే better. Thank you for watching.